నమస్తే, ఏవీ న్యూస్కు స్వాగతం. ఈరోజు అన్నారం షరీఫ్ గ్రామంలో ఉన్నాము. అన్నారం ఉత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. అసలు అన్నారం షరీఫ్ ఉత్సవాల గురించి, ఉర్సు ఉత్సవాల గురించి మనతో పాటు మాట్లాడటానికి అన్నారం షరీఫ్ దర్గాలోని ముజవర్ యాడ్ పాషా గారు ఉన్నారు. వారిని వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి, చెప్పండి, అన్నారం షరీఫ్ ఉర్సు ఉత్సవాలు ఈ రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి.
నమస్కారం అండి.
అసలు ఏ విధంగా ఉంది? ఆ అన్నారం షరీఫ్ దర్గాను ఎందుకు దర్శించుకోవాలి చెప్పండి.
అన్నారం షరీఫ్ దర్గాలో దర్శించుకోవడానికి అంటే మన ఏమైనా ప్రాబ్లం ఉన్నదనుకోండి, ఆ ప్రాబ్లం దేవునికి మనం విన్నపించుకుంటాం. ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా దేవుడు చేసేస్తాడు. ఆ కోరిక దేవుడు తీర్చేస్తాడు. తీర్చిన తర్వాత వాళ్ళు మేము కోడికందు చేస్తాం, ఏటకందు చేస్తాం అని మొక్కుకుంటారు, మొక్కులు సమర్పించుకుంటారు.
ఎన్ని రోజుల పాటు ఈ ఉర్సు ఉత్సవాలు జరుగుతున్నాయి?
మూడు రోజులు సార్. ఒకటి రోజు గంధము షరీఫ్, రెండో రోజు ఉర్సు షరీఫ్, మూడో రోజు ఖత్ముల్ ఖురాన్.
గంధము అసలు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేస్తారు ఇది? అసలు గంధం అనేది, సంతల్ గంధం అనేది ఏ విధంగా జరుగుతుంది?
గంధం అంటూ ఏంటంటే ఇక్కడ గంధం అది రాజస్థాన్ అజ్మీర్ షరీఫ్ నుంచి వెళ్ళి గంధం వస్తుంది సార్. ఆ గంధంలో తర్వాత ఫస్ట్ అయితే దేవుణ్ణి శుద్ధి చేస్తారు, రోజ్ వాటర్ సింట్ వాటర్తో దేవుణ్ణి శుద్ధి చేసినాక గంధము మళ్ళీ అజ్మీర్ షరీఫ్ నుంచి వస్తుంది. అక్కడి నుంచి వచ్చినాక ఇక్కడ మొత్తం దాన్ని పాత్రలతో సర్దింపు చేసి తీసుకుపోయి దేవునికి సమర్పించుకుంటారు.
రెండో రోజు ఏ విధంగా ఉండబోతుంది? ఉర్సు ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు అసలు ఏ ఏం చేస్తారు, ఏ రకంగా దీన్ని కొనసాగిస్తారు?
రెండో రోజు ఏంటిదంటే దీపారాధన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత మహా అన్నదానం కార్యక్రమం బోర్డు తరఫు నుంచి వెళ్ళి వాళ్ళు మహా అన్నదానం కార్యక్రమం జరుపుతారు. అందరూ భక్తులందరూ అక్కడ ప్రసాదం లాగా అందరూ తీసుకొని దర్శించుకొని వెళ్ళిపోతారు.
మూడో రోజు ఏ విధంగా ఉంటుంది?
మూడో రోజు ఖత్ముల్ ఖురాన్, ఖురాన్ మొత్తం టోటల్ కంప్లీట్గా చదివించి దాన్ని నమాజ్ తర్వాత ఖత్ముల్ ఖురాన్ చేసిన తర్వాత సలాం పాట ఉంటుంది. ఆ సలాం పాట తర్వాత ముగింపు అవుతుంది.
దర్గా ఉర్సు ఉత్సవాల్లో భాగంగా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా చాలా మంచిగా చేసిండ్రు సార్. ఒగ్గోడు నుంచి వెళ్ళి కూడా చాలా చాలా మంచిగా చేసిండ్రు. లోకల్ ఎమ్మెల్యే కూడా చాలా కోఆపరేట్ చేసిండ్రు. చాలా మంచిగా అందరూ అందరూ అధికారులు కూడా కోఆపరేట్ మంచిగా చేసిండ్రు. వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా చాలా మంచిగా సహకరిస్తున్నారు, మంచిగా చేస్తున్నారు సార్.
అంటే అన్నారం దర్గాకు అసలు ఎందుకు రావాలి? అసలు హిందూ ముస్లింలు అధికంగా, ముఖ్యంగా ముస్లింల కంటే హిందువులు ఎక్కువగా వస్తారని కొద్ది కొద్ది బయట టాక్ ఉంది. అసలు దీని గురించి ఏం చెప్తారు?
అసలు హిందూ ముస్లిం అనేది అసలు అది ప్రస్తావనే లేదు సార్. ఇది ఇది హిందూ దేవాలయం, ఇది ముస్లిం దేవాలయం అనేది ఇక్కడ ఎలాంటి కుల మతాల భేదాలు ఎలాంటి లేవు. అందరూ వచ్చి దర్శించుకుంటారు.
ముఖ్యంగా అన్నారం దర్గాలో సలాం పాట చాలా ప్రాముఖ్యమైనది. ఈ సలాం పాట ప్రతిరోజు నిర్వహిస్తారా, ఓన్లీ పండుగ సందర్భంగా నిర్వహిస్తారా?
ప్రతిరోజు పొద్దున ఐదున్నరకు ఉంటుంది, సాయంత్రం ఆరు ఆరున్నరకు ఉంటుంది ప్రతిరోజు.
ఎంత వానలు పడని, ఏమన్నా కానీ, ఇంకేమన్నా కానీ, ప్రతిరోజు సలాం పాడడం మాత్రం తప్పనిసరి జరుగుతుంది.
ఇది పరిస్థితి. అన్నారం దర్గా ఉత్సవ ఉత్సవాల్లో ఆ, హిందూ ముస్లింలు అధికంగా పాల్గొని ఆ, యాకూబ్ షా దర్శించుకోవాలి, అన్ని ఏర్పాట్లు వర్కౌట్ చేశారు అని ఆ, ముజవారి యాకూబ్ పాషా గారు చెప్తున్నారు. AV news Rafi, Warangal.